పెద్దపల్లి జిల్లా గోదావరిఖని లక్ష్మీనగర్లో మంగళవారం తెల్లవారుజామున దొంగలు బీభత్సం సృష్టించారు. మూసి ఉన్న 4 షాపులలో తాళాలను పగలగొట్టి దొంగలు దొంగతనానికి యత్నించారు. సీసీ ఫుటేజీని పరిశీలించగా దొంగలు తాళాలను పగలగొట్టినా షట్టర్లు తెరుచుకోకపోవడంతో అక్కడి నుండి జారుకున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం సహాయంతో దొంగలను గుర్తించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇటీవల తాళాలు వేసిన ఇళ్లను, షాపులను టార్గెట్ చేసుకుని దొంగలు దొంగతనాలకు పాల్పడుతున్నారని, రాత్రిపూట పోలీస్ పెట్రోలింగ్ పెంచాలని స్థానికులు కోరుతున్నారు.
నైట్ కూడా 2:50 నుంచి వచ్చి మొత్తం షట్టర్ పులా కొట్టిండు. ఓపెన్ కాలండి. నలుగురు షాపు నైట్ కూడా 2:50 నిమిషంకి ఏం పోలేండి, షట్టర్ ఓపెన్ కాలేండి. బయట చిన్న తాళం ఉంటే పట్టుకుపోయిండు. చూసుకుంటేనే మొత్తం తాళం ఓపెన్ కాలేండి, మొత్తం పులా కొట్టిండు.
వచ్చి 3 o'clock 5 minutes వరకు ప్రయత్నం చేసి పగలగొట్టడానికి. కాకపోతే లోపల నేను లాక్ చేయడం వల్ల లోపలికి ఎంటర్ కాలేకపోయాను. కొంచెం రిక్వెస్ట్ ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్రోలింగ్ పెంచాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.